Hi అండి, welcome back to our channel iSmart Greeshu. అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుని ఆశీస్సులు మన అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చెప్పబోయే వీడియో ఒక మోటివేషనల్ స్టోరీ అన్నమాట. మరొక స్టోరీతో మేము ముందుకు వచ్చాను. నీ చుట్టూ ధనధాన్య రాశులు ఉన్నాయని మురవకు, ఎంత ధనం ఉన్నా తినేది పిడికెడు మెతుకులే అని మరువకు. ఈరోజు ఈ కథలో నేనేం చెప్పబోతున్నానో అన్నది మీకు అర్థం అవుతుంది. ఈ స్టోరీని లాస్ట్ వరకు చూస్తే మీకు చాలా బాగా అర్థం అవుతుంది. ఎందుకు ఇంత మాట అన్నారన్నది కూడా మీకు అర్థం అవుతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి. ఈ చిన్న కథ ద్వారా అసలు ఈ కథలో ఏముంది విందాం రండి. ఒక అరుదైన గ్రామంలో రాఘవయ్య అనే భూస్వామి ఉండేవారు. ఇతని దగ్గర కావాల్సినంత ధనం సంపద మూలుగుతూ ఉండేది. కానీ ఈ రాఘవయ్య మాత్రం పరమ లోబి. అటువంటి అతనికి ఒకసారి కాస్త ఛాతిలో నొప్పి వస్తూ ఉంది. అతని దగ్గరే పనిచేస్తూ ఉన్న రాజయ్య అనే వ్యక్తిని పిలిచి రాఘవయ్య ఇలా అంటాడు, ఒరే రాజయ్య, ఛాతిలో కొంచెం నొప్పిగా ఉందిరా. అయ్యా, అది గుండె నొప్పి కూడా కావచ్చు, మీరు అశ్రద్ధ చేయకుండా మంచి వైద్యుడి దగ్గరికి వెళ్ళండి అని అంటాడు. లేదంటే మీ ప్రాణాలకే ప్రమాదం అని రాజయ్య సలహా ఇవ్వగానే రాఘవయ్య ఇలా అంటాడు, ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు, నేను పోతే నీకేం వస్తుంది? అంత మాట అనకండయ్యా, నేను మీ మేలు కోరే చెబుతున్నాను. మా ఊరిలో సుందరమూర్తి అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అతనికి కూడా ఇలాగే ఒకసారి ఛాతిలో నొప్పి వచ్చింది. వైద్యుడి దగ్గరకు అతను వెళితే అది ఛాతి నొప్పి కాదు, గుండె నొప్పి అని చెప్పారంట. ఇప్పుడు అతనికి చాలా వరకు మెరుగుపడింది అని రాజయ్య తన ఊర్లో ఉన్న వ్యక్తి గురించి చెప్తాడు. గుండె జబ్బు చాలా ప్రమాదకరం, దానికి చికిత్స జరగపోతే ప్రాణాలకే ముప్పు. ఆ జబ్బు నయం చేసుకోవాలంటే డబ్బు కూడా బాగా ఖర్చు అవుతుంది. అంత నొప్పి ఉన్నా కూడా రాఘవయ్య తాస్కారం చేస్తాడు అని చెప్పి ఆ నొప్పికి కూడాను మందు తెమ్మని అడుగుతాడు. అనుకునేవాడే కానీ అతన్ని తిరిగి తిరిగి అప్పుడప్పుడు వచ్చేది, చీ చీ, ఈ దిక్కుమాలిన నొప్పి వైద్యం చేసుకుంటేనే గాని నయమయ్యేలా లేదు. ఒరే రాజయ్య, ఎక్కడున్నావు? రాజయ్య అని అనగానే గొడ్ల చావిడిలో ఉన్న పని చేసుకుంటూ ఉన్న రాజయ్య పరుగు పరుగున వచ్చి, అయ్యా చెప్పండి, పిలిచారా?
ఈ ఛాతి నొప్పి బాగా ఎక్కువైందిరా, వైద్యుడి దగ్గరికి పోక తప్పట్లేదేమో అని అంటాడు. నీకు తెలిసిన ఒక మంచి వైద్యుడు ఉంటే చెప్పరా. ఇంతలో అక్కడికి సుందరమూర్తి అని ఒక పేదవాడిని తీసుకొని వెంటబెట్టుకొని వస్తాడు. ఆ పేదవాడు రాఘవయ్యతో ఇలా అంటాడు, అయ్యా, మా నాన్నగారికి పెద్ద కర్మ చేయిస్తున్నాను, మీకు తోచినంత సహాయం చేయండి అయ్యా. మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఎంత లేదన్నా 200 నుండి 300 దాకా భోజనానికి వస్తారు. మా నాన్న అందరికీ కావాల్సిన వాడే, అందరినీ పిలవకుండా ఉండలేము. అందుకే ఈ సుందరమూర్తి గారి దగ్గర డబ్బులు అడిగాను. అయినా ఆయన దగ్గర ప్రస్తుతానికి లేవంటున్నారు. మన రాఘవయ్య దగ్గర అడిగి ఇప్పిస్తాను అంటే ఇలా తీసుకొచ్చారు. యా, మేము చూసుకొని నీకు నేను డబ్బు ఇవ్వాలా? నీకు ఇల్లు ఉందా, పొలం ఉందా? నా దగ్గర తాకట్టు పెట్టడానికి మీ ఆవిడ మెడలో ఆవగింజంత బంగారం కూడా లేదు అని అనగానే సుందరమూర్తి ఇలా అంటాడు, అలా అనకు రాఘవయ్య, ఈ గిరి చాలా మంచివాడు. వాళ్ళ నాన్న బ్రతికున్నప్పుడు అందరికీ ఉపయోగపడిన మనిషి, ఎవ్వరికీ చెడు చేయని మనిషి. వాళ్ళ నాన్న ముఖం చూసైనా వీడికి కొంచెం సహాయం చేయరాదు? వీలైనంత తొందరలో డబ్బు వడ్డీతో సహా తిరిగి ఇచ్చేస్తాడు. ఇలాంటి సమయంలో ఆదుకోకపోతే మనం మనుషులం ఎలా అవుతాం చెప్పు. ఓ సుందరమూర్తి, ఊర్లో ఎలాగో నీకు మంచి పేరు ఉంది కదా, ఏదో ఒకటి చేసి ఆ డబ్బు నువ్వే అందించకూడదు? ఆ పేరు ఇంకా పెరుగుతుంది కదా అని అంటాడు. రాఘవయ్య అప్పుడు సుందరమూర్తి ఇలా అంటాడు, నా దగ్గరే డబ్బు కనుకుంటే ఇక్కడ దాకా వచ్చేవాళ్ళమే కాదు, అందుకే మిమ్మల్ని అడిగి ఇప్పిస్తానని ఇక్కడికి తీసుకొచ్చాను. సరే అయితే పూజీకర్తగా నువ్వు ఉన్నట్లయితేనే నేను ఇవ్వగలను అని అంటాడు. ఆ గిరిగాడి మీద నాకు నమ్మకం లేదు. అప్పుడు రాజయ్య కల్పించుకొని ఇలా అంటాడు, అయ్యా మంచివాడు, మీ డబ్బులు తప్పకుండా తిరిగి ఇస్తాడు. ఒరే రాజయ్య, నువ్వు తీసుకున్న అప్పు తిరిగి ఇవ్వలేకనే నేను ఇప్పుడు నిన్ను పనిలో పెట్టుకున్నాను. రేపు ఆ గిరిగాడిని కూడా తీసుకొచ్చి పనిలో పెట్టుకుంటే మీ ఇద్దరికీ జీతాలను నేను జమ చేయలేను అని అంటాడు. రాఘవయ్య ఇక సుందరమూర్తి ఇలా అంటారు, మీకు అంత కష్టం రాదు కాదులే రాఘవయ్య, గిరిగాడికి నేను పూచికత్తగా ఉంటాను. ముందు నీకు గుండెల్లో నొప్పొచ్చిందని చెప్పాడు మా రాజయ్య. ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు పర్వాలేదులే, బాగానే ఉంది. అప్పుడప్పుడు కొంచెం కలుక్కుమంటూ ఉంటుంది గుండెల్లో. దానికి కూడా వైద్యుడు వైద్యం చేస్తున్నాడు. ఎవరు ఆ వైద్యుడు? ఏ ఊర్లో ఉంటాడు? ఎంత తీసుకుంటాడు? ఏమిటి? మన పక్క ఊర్లోనే 2 మైళ్ళ దూరంలోనే ఉంటాడు. కాకపోతే ఆ వైద్యుడు చాలా విచిత్రమైన మనిషి. కూలీలా చేసుకునేవారు వెళ్తే ఇచ్చినంత తీసుకుంటాడు, ఇవ్వకపోతే పోయినా సరే వైద్యం చేసి పంపిస్తాడు. కొంచెం డబ్బులున్న వాళ్ళు మనలాంటి వాళ్ళు వెళ్తే ముక్కుపిండి గట్టిగా వసూలు చేస్తాడు. డబ్బులు ఇవ్వకపోతే రోగి మీద చెయ్యి కూడా వేయడు.
వైద్యం అనేది ప్రజాసేవ కదా, మనలాంటి వారి దగ్గర ఎక్కువ తీసుకోవటం ఏమిటి అని రాఘవయ్య అడుగుతాడు. డబ్బు ఇవ్వకపోతే చెయ్య వేయకపోవటం ఏమిటి? అప్పుడు రాజయ్య ఇలా అంటాడు, మీరు ధర్మంగా ఉన్నారా అయ్యా? మీరు చెయ్యి వేయటం లేదా? వడ్డీ మీద వడ్డీ, దాని మీద చక్రవడ్డీ వేసి 6 ఏళ్లుగా నేను మీ దగ్గర పని చేస్తూనే ఉన్నాను, అయినా నా అప్పు ఇప్పటిదాకా తీరటం లేదు అని అనగానే రాఘవయ్య ఇలా అంటాడు, ఏం నోరు బాగా లేస్తుంది, మీ ఊరు వాళ్ళు వచ్చారనా? ఆ తర్వాత గిరి ఇలా అంటాడు, అయ్యా ఇక ఆలస్యం అవుతుంది, మీరు ఆ డబ్బు ఇప్పిస్తే నేను వెంటనే వెళ్ళాలి అని అంటాడు. సరేనని సుందరమూర్తి దగ్గర కాగితాలు తీసుకొని సంతకం పెట్టించుకొని వాళ్ళకి డబ్బులు ఇచ్చి పంపిస్తాడు. రాఘవయ్య, ఒరే రాజయ్య, నేను వైద్యుడి దగ్గరికి వెళ్ళి డబ్బులు ఎక్కువ అడుగుతాడు, మీ పల్లెలో ఇంకా ఎవరైనా ఈ మందు వాడేవాళ్ళు ఉంటే, లేకపోతే ఆ సుందరమూర్తి దగ్గరికి వెళ్ళి అతని దగ్గర ఉన్న ఎంతో కొంత మందుని తీసుకొని రారా అని రాఘవయ్య అనగానే రాజయ్య ఇలా అంటాడు, ఇంకొకరు వాడే మందుని మనం వాడకూడదయ్యా, మీరు వైద్యుడి వద్దకు వెళ్ళి చూపించుకుంటే బాగుంటుంది, జబ్బుకు తగ్గ మందు కూడా ఇస్తారు, అసలు ముందు సలహాలు మాంచి చెప్పింది చేయరా, వెళ్ళి నువ్వు ముందు తీసుకురా అని అంటాడు. అప్పుడు రాజయ్య రాఘవయ్యకు బాకీ ఉన్నాడు కనుక అతని చేతిలో డబ్బు కూడా పెట్టలేదు. ఆ రాజయ్య తన పల్లెలో ఉన్నవాడిని బతిమాలి రాజయ్య తన సొంత డబ్బులతో వారు తీసుకుంటున్న మందు కొంత డబ్బు ఇచ్చి తీసుకొస్తాడు. రాఘవయ్య ఆ మందునే కొంచెం కొంచెంగా చాలా పొదుపుగా వాడతాడు. కానీ ఆ నొప్పి మాత్రం తగ్గదు. ఈలోపు మందు కాస్త అయిపోయింది. ఒరే రాజయ్య, మళ్ళీ వెళ్ళి కొంతమంది మందు తీసుకొని రారా, ఈ నొప్పి ఎంతకి తగ్గడం లేదు. అయ్యా నేను ముందే చెప్పాను కదా, ఒకరు వాడే మందులు వాడకూడదు, మీ ఆరోగ్య పరిస్థితి ఏంటో తెలియకుండా వేరే వాళ్ళ మందులు వాడితే ఎలా తగ్గుతుంది చెప్పండి. ఇప్పటికైనా మీరు మించిపోయింది లేదు, వెళ్ళి వైద్యుడి దగ్గరికి చూపించుకోండి, అప్పుడు ఆయన మీకు మంచి మందు ఇస్తారు. నేను నీకు ముందే చెప్పాను కదరా, సలహాలు ఇవ్వద్దు అని, చెప్పింది మాత్రమే చెయ్యి, తొందరగా వెళ్ళి ముందు నువ్వు మందు పట్టుకొని రా, సమయం వృధా చేయకుండా అని అంటాడు. రాఘవయ్య చేసేది ఏమీ లేక రాజయ్య మళ్ళీ ఊర్లోకి వెళ్ళి అందరినీ బ్రతిమాలి మందు గురించి అడుగుతాడు. వాళ్ళ దగ్గర ఆ మందు అయిపోయిందని చెప్పడంతో రాజయ్య వట్టి చేతులతో వెనక్కి తిరిగి వస్తాడు. అయ్యా, అందరి దగ్గర కూడాను ఆ మందు అయిపోయింది, ఎవరి దగ్గరికి వెళ్ళినా మాకు ఈ గుండె నొప్పి తగ్గిపోయిందని చెప్తున్నారు, మందు మానేశాడంట అని రాజయ్య రాఘవయ్యతో అనగానే రాఘవయ్య చాలా బాధపడిపోతాడు. డబ్బు ఖర్చు చేసి మందు తీసుకోవాలంటే ప్రాణం పోయినంత పని అవుతుంది, మందు తీసుకోకుండా ఉందామా అంటే ఆ గుండె నొప్పితో ప్రాణమే పోవచ్చు. ఈ చిక్కు వేడక 3 రోజులు మదనపడి రాఘవయ్య చివరికి ఒక నిర్ణయానికి వస్తాడు. ఒకరోజు వేకువజామున లేచి రాఘవయ్య రాజయ్యతో ఇలా అంటాడు. ఒరే రాజయ్య, నేను తొందరగా పని మీద పొరుగురికి వెళ్ళవలసి వచ్చింది. నువ్వు మాత్రం తిరిగి వచ్చేదాకా జాగ్రత్తగా ఇంటిని గేదెల్ని చూసుకుంటూ ఉండు, ఎటు పోమాకు అని చెప్పి బయలుదేరి వెళ్తాడు. రాఘవయ్య తిన్నగా రాజయ్య ఇంటికి చేరుకుంటాడు. ఆ గుడిసె దగ్గర అతని కొడుకులిద్దరు మాత్రమే ఆడుకుంటూ ఉంటారు. ఏరా, మీ అమ్మ సరోజమ్మ ఎక్కడికి వెళ్ళింది? అమ్మ పొలంలో గడ్డి కోసుకోవడానికి వెళ్ళింది అని చెప్తాడు. రాజయ్య కొడుకు వాడి చేతిలో ఒక పావలా పెట్టి, ఒరే పక్క ఊరికి వెళ్ళి అక్కడ ఒక మంచి వైద్యుడు ఉన్నాడంట, అతని దగ్గరికి వెళ్ళి మా నాన్నగారికి గుండె నొప్పి వస్తుంది అని ఒక మంచి మందుని పట్టుకోరా అని అంటాడు. రాఘవయ్య, ఏది ఆ వైద్యుడితో ఏం చెప్తావు మళ్ళీ చెప్పు, ఒకసారి చెప్పు అని అంటాడు. మా నాన్నగారికి గుండె నొప్పి వస్తుంది అని చెప్తాను అంటాడు. సరే, మందు ఇవ్వమని చెబుతాను అన్నాడు. మా నాన్నకు గుండె నొప్పి చాలా ఎక్కువగా ఉంది, ఆయన రాలేకపోతున్నారు, అందుకే నేను వచ్చాను అని చెప్పు అని రాఘవయ్య చెప్పిస్తాడు. నువ్వే వచ్చేదాకా నేను ఇక్కడే ఉంటానురా, త్వరగా వచ్చేయరా, నువ్వు మందు జాగ్రత్తగా తీసుకొనిరా మరి. ఆ పిల్లవాడిని అక్కడి నుంచి పంపిస్తాడు. ఇక రాఘవయ్య పావలాకే గుండె నొప్పి మందు వస్తుందని సంతోషిస్తాడు. ఇక ఆ పిల్లవాడిని పంపించి అక్కడే కూర్చుంటాడు. రాఘవయ్య రాజయ్య కొడుకు పావలా తీసుకొని వైద్యుడి గ్రామానికి పొలాల వెంట పరిగెడుతూ ఉంటాడు. వాడి తల్లి గడ్డి కోసుకుంటూ అక్కడే చూసి, ఏరా పొలాల వెంట ఎందుకు ఒంటరిగా పరిగెడుతున్నావు? ఇంట్లో తమ్ముడిని చూసుకోమని చెప్పాను కదా, ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు అసలాను అని అడుగుతుంది. అప్పుడు ఆ పిల్లవాడు ఇలా అంటాడు, అమ్మ నాన్నగారికి గుండె నొప్పి వచ్చిందంట, చాలా బాధపడుతున్నారంట. రాఘవయ్య గారు మన ఇంటికి వచ్చి పావలా డబ్బులిచ్చి తొందరగా మందు తీసుకురమ్మని నాకు వైద్యుడి దగ్గరికి పంపుతున్నారు. ఆ పావలా ఆ మాటలు విన్న రాజయ్య భార్య సరోజమ్మ కంగారు పడి, ఏంటి గుండె నొప్పా? ఓరి భగవంతుడా, అదేదో ఇటు ఇవ్వు, అంత దూరం వెళ్ళి నువ్వు మందు తీసుకురాలేవు అంటూ ఆ పావలా తీసుకొని 2 మైళ్ళ దూరంలో ఉన్న వైద్యుడి గ్రామానికి చేరుకుంటుంది. అక్కడికి వెళ్ళి వైద్యుడితో ఇలా అంటుంది, బాబు మా ఆయనకి గుండె నొప్పి వచ్చి చాలా బాధపడుతున్నాడు, ఈ పావలా తీసుకొని మందిచ్చి పుణ్యం కట్టుకో అని అడుగుతుంది.
రోగిని చూసి క్షుణ్ణంగా పరీక్షించిన తర్వాతే ఏ మందైనా ఆశిస్తాను అని ఆ వైద్యుడు చెప్పగానే ఆ తల్లి బతిమాలుతుంది. రోగి, నా భర్త రాఘవయ్య వారి ఇంట్లో 2 మైళ్ళ దూరంలో ఉన్నాడు. ఇప్పుడు ఎంత దూరం నడిచి రాలేడయ్యా, దయచేసి దయచూపించి నా భర్త ప్రాణాలు కాపాడయ్యా అని రాజయ్య భార్య సరోజమ్మ ఆ వైద్యుడి కాళ్ళ వేళ్ళ పట్టుకుంటుంది. రాఘవయ్య ఇంట్లో పనిచేస్తున్నాడా, ఇంకేంటమ్మా అయితేని అని అంటాడు ఆ వైద్యుడు. పేరు మోసిన భూస్వామి కదా, పని చేయిస్తున్న అతనే కదా మందు ఇప్పిస్తాడు. రూపాయికి తక్కువైనా మందు ఇవ్వను, అయినా నేను రోగిని చూడాలి అని కరాఖండిగా అంటాడు ఆ వైద్యుడు. అప్పుడు సరోజమ్మ కాళ్ళ వేళ్ళ పట్టుకొని ఇలా అంటుంది, నా భర్త జీతానికి ఉన్నాడు అని నువ్వు అనుకుంటున్నావు, నౌకరు కాదయ్యా, రాఘవయ్య దగ్గర తీసుకున్న అప్పు తీర్చలేక ఆయన దగ్గరే పనిచేసి వాటిని తీరుస్తున్నాడు, బాకీ తీరుస్తున్నాడు, మీరే నా వెంట రండయ్యా, అప్పుడు రోగిని చూసి మందు మీరే ఇద్దరు అని అంటుంది. ఆమె వైద్యుడిని బతిమాలుతుంది. నేను ఎలా వస్తానమ్మా, నా కోసం రోగులు ఎక్కడెక్కడి నుండో ఇక్కడికి వస్తారు, ఈ పెద్ద మనిషి చూడు 2 క్రాసుల దూరం నుండి నా కోసం బండి కట్టుకుని వచ్చాడు అని పడుకొని ఉన్న సుందరమూర్తిని చూపిస్తాడు. సుందరమూర్తి రాజయ్య భార్యను చూసి గుర్తుపట్టి, నువ్వు రాజయ్య భార్య అని అడుగుతాడు. ఏమైంది, ఎందుకు ఇంత దూరం వచ్చావమ్మా అని అడగగానే జరిగిందంతా ఏడుస్తూ చెబుతుంది. సరోజమ్మ, నువ్వు ఏడవకు తల్లి, నా బండి మీద రా అమ్మ, నీ భర్తని తీసుకొని వద్దాం, వైద్యుడు గారు చూసి మందిస్తారు, నీ భర్తకి ఏమీ కాదు అని చెప్పి సుందరమూర్తి రాజయ్య భార్యని బండిలో ఎక్కించుకొని రాఘవయ్య ఇంటికి తీసుకెళ్తారు. రాజయ్య అక్కడే ఉండి భార్యను చూసి ఆశ్చర్యపోతాడు. భార్య కూడా భర్తను చూసి, ఎట్టా ఉందయ్యా, ఇప్పుడు నీకు ఏ ఇబ్బంది లేదు కదా, నొప్పి కాస్తైనా తగ్గిందా లేదా అని భార్య అడుగుతుంది. నువ్వు ముందు ఏడవటం ఆపి, నాకు అసలు జబ్బు లేదు, ఏమీ లేదు, ఏం జరిగింది, నాకేమైంది, నేను బ్రహ్మాండంగా ఉన్నాను, నాకు ఏ నొప్పి లేదు అని రాజయ్య అంటాడు. ఆ మాటలకు సరోజమ్మ జరిగిందంతా వివరణ చెబుతుంది. అయ్యగారు కూడా బాగానే ఉన్నారు, పొరుగురు వెళ్ళి వస్తానని వేకువజామునే వెళ్ళారు. దారిలో మన వాడు కనిపిస్తే ఏదో చెప్పి ఉంటారు, వాడు ఇంకేదో అర్థం చేసుకొని ఉంటారు అని అంటాడు రాజయ్య. సుందరమూర్తి గారు, అనవసరంగా నీకు ఇబ్బంది పెట్టామండి, మమ్మల్ని క్షమించండి అని తన భార్య చెబుతుంది అని చెప్పి భార్యాభర్తలిద్దరూ కూడా ఇంటికి అక్కడి నుండి బయలుదేరుతారు. ఇక సుందరమూర్తి కూడా బండి తోలుకుంటూ తన గ్రామానికి బయలుదేరుతాడు. ఈలోపే గుడిసె దగ్గర వేచి చూస్తున్న ఆ రాఘవయ్య నొప్పితో బాధపడుతూ ఆ పిల్లవాడు తిరిగి రావటం చూసి ఇలా అంటాడు, ఏమిరా మందు ఎక్కడా అప్పుడే వచ్చేసావే, మందు మా అమ్మ తెస్తుంది అని వెళ్ళిందయ్యా అంటాడు ఆ కుర్రవాడు. ఇక రాజయ్య భార్య సరోజమ్మ ఎప్పటికీ రాకపోయేసరికి రాఘవయ్య కంగారు పడుతూ ఉంటాడు. ఈలోపు రాఘవయ్యకి గుండె నొప్పి కూడా ఎక్కువ అవుతుంది. సరోజమ్మ ఎంతసేపటికి రాలేదు. ఇక లాభం లేదు అనుకొని, సరే సరే ఇక నేను వెళ్తున్నానురా, ఒకవేళ దారిలో మీ అమ్మ మందుతో ఎదురొస్తే తీసుకుంటానులే అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరతాడు. రాఘవయ్య సరోజమ్మ రాకపోతే వైద్యుడి దగ్గరికి వెళ్ళాక తనని చూసి ధనికుడు అనుకొని ఎక్కువ మొత్తం డబ్బులు లాగుతాడేమో అని ఆలోచించి తన దగ్గర ఉన్న చేతి ఉంగరాలు డబ్బు తీసి మూట కట్టి అది పట్టుకొని రెండవ చేతిలో గుండెని గట్టిగా పట్టుకొని నడుస్తూ దారిలో ఒక చోట స్పృహ తప్పి పడిపోతారు. బండి తోలుకుంటూ అటుగా వస్తున్న సుందరమూర్తి రాఘవయ్యని చూసి బండిని ఆపి, అయ్యో రాఘవయ్య గారు, మీకు ఏమైంది, ఏమిటి మీరు ఇలా పడి ఉన్నారు అని ఆ రాఘవయ్య ముఖం మీద నీళ్లు చల్లుతాడు. కళ్ళు తెరవగానే రాఘవయ్య ఇలా అంటాడు, మందు తెచ్చావా అమ్మా? ఆ మాటలు సుందరమూర్తికి అర్థం కాక రాఘవయ్యని ఎత్తి బండిలో కూర్చోబెట్టి ఆ వైద్యుడు ఇంటికి తోలుకొని పోతాడు. వైద్యుడు రోగిని చూసి పరీక్షించి, రోగం చాలా ముదిరింది, ప్రతిరోజు పరీక్ష చేసి మందులు ఇవ్వాలి, ఎవరు ఈ మనిషి అని అడుగుతాడు సుందరమూర్తి గారి దగ్గర. అప్పుడు సుందరమూర్తి గారు ఇలా అంటారు, ఈయన రాఘవయ్య అని చాలా పెద్ద మనిషి అంటాడు. ఓహో, రాఘవయ్య అంటే ఇతనేనా, ఈయన గురించి చాలా విన్నానులే, పిల్లికి బిచ్చం వేయని వ్యక్తి, అవతల మనిషి ప్రాణం పోతున్న అప్పు వసూలు చేస్తాడని, ఇతని దగ్గర అప్పు తీసుకున్న వాళ్ళు చాలా వరకు ఆత్మహత్యలు చేసుకున్నారని తెలిసింది. రాజయ్య అప్పు తీర్చలేదని పనిలో పెట్టుకుని మరి పని చేయించుకుంటున్నాడు పాపం. ఆ రాజయ్య భార్య తన కష్టం గురించి ఇక్కడికి వచ్చి చెప్పుకుంది. ఇంతకీ రాజయ్యకి ఎలా ఉంది అని అడుగుతాడు ఆ వైద్యుడు. ఆ మాటలకు విన్న రాఘవయ్య సిగ్గుతో చితికిపోయి అక్కడికి వచ్చి రాఘవయ్య ఆ వైద్యుడితో ఇలా అంటాడు, రాజయ్యకు ఏమీ కాలేదయ్యా, డబ్బుకి కృతిపడి నేనే అబద్ధం చెప్పాను, కానీ సుందరమూర్తి గారి మంచితనం నన్ను కాపాడింది. ఎవరైతే నాకేంటి, డబ్బు సంపాదించాలి అనుకున్నానే కానీ జనాలు నా గురించి ఇలా అనుకుంటున్నారు అని అనుకోలేదు. సుందరమూర్తి మంచితనం గురించి ఎన్నో విన్నాను, కానీ ఈరోజు నేను కల్లారా చూస్తున్నాను. ఒక్కరోజు బ్రతికినా నీలా బ్రతకాలి. సుందరమూర్తి గారు, ఈరోజు నేను చచ్చి బ్రతికాను. ఒక మనిషి ఎలా బ్రతకాలో నిన్ను చూసే నేర్చుకోవాలి. అలా రాఘవయ్యలో మార్పు వస్తుంది. తన ఆస్తినంతా వైద్యుడికి ఇచ్చి పేదలకు ఉచిత వైద్యం చేయిస్తూ 10 మందికి ఎప్పటికప్పుడు సాయం చేస్తూ మిగతా జీవితం గడుపుతాడు. చూశారు కదా, ఈ కథ ద్వారా మీకు డబ్బు మనిషి జీవితంలో ఎంత ప్రాధాన్యమో అంతే ప్రాధాన్యం జీవితంలో మన మనుషులకి కూడా విలువలని ఇవ్వాలి. అప్పుడే మన జీవితానికి ఒక పరమార్థం అనేది ఉంటుంది. నీ జీవితంలో నువ్వు కోట్లు సంపాదించి దాచుకుంటే ప్రయోజనం లేదు. దానిని ఎలా ఉపయోగించుకోవాలి, నీ జీవితంలో అది ఎంతవరకు నీకు ఉపయోగపడుతుంది, దాని ద్వారా నీకు దాని తర్వాత ఇతరులకు దానిని ఎలా ఉపయోగించాలి. ఎవరైనా ఎప్పుడైనా ఆపదలో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు వారికి మీకు తోచినంత సహాయం అందించండి. అప్పుడే నీకు అసలైన సంతోషం, అసలైన అదృష్టం, అసలైన జీవితం నీకు కనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ కూడాను ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడాను మీకు ఈ కథ ద్వారా మీకైతే ఏమర్థమైంది, మీకేం అర్థం చేసుకున్నారు అని ప్రతి ఒక్కరూ కూడా నాకు కామెంట్ అయితే చేయండి. మన జీవితంలో కూడా డబ్బుకి ఎంతవరకు ప్రాధాన్యతని ఇవ్వాలో అంతవరకు మాత్రమే ఇవ్వాలి అని గుర్తుపెట్టుకొని దానిని నీతిగా, న్యాయంగా మీ కష్టంతో మీరు పైకి రావాలని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడాను ఇది తెలుసుకోవాలని చెప్తున్నాను. ఈ కథ ద్వారా అయితే నాకు చాలా బాగా అనిపించింది.